నమస్తే అండి అందరికీ. ఈరోజు మరి కేదారేశ్వర వ్రత కథ లేని వాళ్ళకి, నోము లేని వాళ్ళకి కేవలము ఈ కథ వింటే చాలండి, మీకు అత్యంత పుణ్యం అయితే కలుగుతుంది. కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. అది మన పెద్దవాళ్ళ ఆచార వ్యవహారాలు బట్టి ఉంటుంది. అయితే ఈ కేదారేశ్వర నోము అనేది చాలా నిష్ఠగా నియమంగానైతే చెయ్యాలి. అలా చేస్తేనే ఆ తల్లిదండ్రుల అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. మరి సూక్ష్మంలో మోక్షమని కొంతమందికి చాలా సులువుగా ఆ స్వామివారైతే అనుగ్రహిస్తారు. అలాంటి వారికి మరి నోము లేకపోయినప్పటికీ కూడాను కథ విన్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ కథ విని స్వామివారిని దర్శించుకున్నంత మాత్రాన్నే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కథలో అర్థం ఒకటైనప్పటికీ కూడా ప్రాంతాల వారీగా కొన్ని మార్పులు అయితే ఉంటాయి, గమనించగలరు. అయితే మరి వ్రత కథ వినండి. సూత పౌరాణికుండు శౌనకాది మునులందరినీ చూచి ఇట్లన్నాడంట. ఓ మునివర్యులారా, ప్రపంచమంతయు ఎవ్వని అనుగ్రహము చేత సృజింపబడినదో అట్టి భగవంతుని పరమేశ్వరుణ్ణి నమస్కరించి సకల సంపదలను నొసంగినట్టిదియు తొల్లి అనేక మందిచే ఆచరింపబడినదైన కేదార్ వ్రతమను యొక్క మహత్యమును లోక క్షేమాభివృద్ధి గోరి చెప్పుచున్నాను వినుడు అంటూ ఇలా చెప్పసాగాడంట. తొలి పార్వతీదేవి ఈ వ్రతమునాచరించి సకల సంపదలను పొందెను. ఈ వ్రతంబు ఆచరించిన వారికిని ఈ వ్రత మహత్యాన్ని విన్నవారికిని ఆయురారోగ్య సంపత్తులు కలుగుచున్నవి. ఈ ఉత్తమమైన వ్రతాన్ని ఏ మానవుడు 21 పర్యాయాలు చేస్తాడో అట్టి మానవుడు ఇహంబున గొప్ప అదృష్టవంతుడు, కాంతిని ఆయుష్ను కలవాడై ఉండును. పరలోకంబున శివ సాయుధ్యమును నొందుతాడు. కావున నాలుగు వర్ణంబుల వారును నియమంతోని కూడిన వాడయి ఈ వ్రతముని ఆచరించవలయను. భూలోకంలో నాలుగు జాతుల వారు కూడాను ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఎవరైనా కూడా ఈ వ్రతంని చేసుకోవచ్చు. మీకు తోరాలు లేకపోతే తోరాలు మానేసి చక్కగా నియమనిష్టలతోని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్వామివారికి కథ చెప్పుకొని మీకు శక్తి కొలది నైవేద్యంగా ఏ ఒకటి చేసి పెట్టేసి ఆ తర్వాత గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. అయితే ఇప్పుడు వ్రత కథనైతే విందాము. భూలోకంలోని ఈశాన్య ప్రదేశంలోని కైలాసం అనబడే పెద్ద పర్వతం అయితే ఉంది. ఆ పర్వతం ఎలా ఉందంట? మెరుపులతో కూడిన శరత్కళ మేఘంబులతో ఉన్నది. అది కాకుండాను రత్నములతోని గూడిన తెల్లని వెండి శిఖరములా మెరుస్తూ ఉన్నదంట.
సాల తమాల హిమాతల బకులాలోక కరకనిక కంబ చందన దేవదారు పనసామ్ర పూర్గ పున్నాగ చంపక ప్రముఖ నానావిధ పుష్ప ఫల భరిత వృక్షంబులతోడగూడి పలు తెరంబులగు పులుగుల కూతలను పలు విధంబులగు సెలయేళ్లను గలిగియుండెను. యోగులనెల్లరూ నా పర్వత శిఖరంబున నుందురు. అచ్చటనే యక్ష కిన్నెర గంధర్వాది సిద్ధ చారణ విద్యాధరులు వాసము చేయుచుండెదురు. ఆ పర్వత శ్రేష్టమున సర్వవ్యాపియగు పరమశివుడు ప్రమదగణంబులను చుట్టూ గొల్వు గోల్చుండగా పార్వతీ సమేతుడయ్యి దేవతలందరికూను దర్శంబు నొసంగెను. అప్పుడు అగ్ని వాయువు సూర్యచంద్రాదులగు సకల దేవతలు, వశిష్ఠుడు మొదలగు సకల ఋషులను, బ్రహ్మ మొదలగు అష్టసిద్ధులను, రంభ తిలోత్తమ మేనక మొదలగు దేవకాంతలను, చండిక మొదలగు సప్తమాతృకులను, వినాయకుడును కుమారస్వామియు నందుడు మొదలగు ప్రమద గణంబులను సారూప్యము నొందియుండిరి. అప్పుడు ఆ పరమేశ్వరుని ప్రేరణంబున నారదుడు మొదలగు ఋషులు గానము చేసిరి. ఆ ఋషులు సకల శ్రావ్యంబుగా గానము చేయుచుండగా వారి గానములకు తగినట్లుగాను వాయిద్యములు వాయించుచు తాళములు వేయుచు రంభ మొదలగు అప్సరసలు నాట్యము సల్పిరి. వారందరి లోపల గడు చక్కనిదైన రంభ మిక్కిలి వినోదముగాను నాట్యము సల్పి ఈశ్వరునికి పరమానంద సంతోషమును కలిగించెను. అప్పుడు భృంగిరిటి అను ప్రమదుడు శివుని ఆనతి వడిసి ఆ శివునికి ఇంకా అక్కడ సకల దేవతలకును నవ్వు పుట్టించినట్లు పార్వతీ పరమశివుల ఎదుట హాస్యము చేసెను. ఆ హాస్యమును చూచి దేవతలందరూను పర్వతగృహలో మారుమ్రోగినట్లు కడుపు ఉబ్బినట్లు నవ్విరి. ఆ ప్రహాసనము ముగిసిన తరువాత పరమశివుడు తన భక్తుణ్ణి చూచి, ఓ భృంగిరిటి, బాగుగా హాస్యము చేసితివి. నీ ప్రహాసమునకు మిక్కిలి యానందించి తిని. యా భృంగిరిటిపై మిక్కిలి ప్రేమగల వాడయ్యెను. అంతట నా భృంగిరిటి శివుడి యొక్కయు దేవతల యొక్కయు మనలను బడిసెను. తరువాత పార్వతీదేవిని విడిచి పరమశివునికి మాత్రమే ప్రదక్షిణలు గావించి నమస్కారం చెప్పుకున్నాడు. పార్వతీదేవి తన నాదుణ్ణి చూచి, ఈ భృంగిరిటి నన్ను వదిలి మీకు మాత్రమే ప్రదర్శన నమస్కారాలు గావించుటకు కారణమేమి అని అడిగెను. అప్పుడా శశిశేఖరుడు, ఓ ప్రియా, బ్రహ్మం నెరిగిన యోగులు నిన్ను మ్రొక్కరు, వారికి నీ వలన పని లేదు అని పార్వతికి చెప్పెను. ఇట్లు పరమేశ్వరుడు చెప్పగా పార్వతి తన ప్రియుని మీద కోపముచే అతనిని చూచి తన శక్తిని ఆకర్షింపగా పరమశివుడును ప్రియావియోగముచే జిక్కిపోయెను.
అంబికయు ప్రియా వియోగముచే మిక్కిలి చిక్కి దేవతలు వేడుకొనుచున్నను శాంతి నొందక కైలాసమును విడిచి ఎండంటి మీద పగలేని సింహ వ్యాఘ్ర మృగంబులతో గూడినదయ్యి మహర్షులందరికీను జనులందరికీను ప్రీతికరమైన కోర్కెలు నొందెడి గౌతమ మహర్షి ఆశ్రమంకు చేరెను. ఎక్కువ బ్రహ్మ తేజస్సు గల గౌతమ మహాముని వనంబున పెరుగు హోమ యోగ్యములగు సమిధలను దర్భలను బండ్లను గైకొని వచ్చుటకయ్యి వనాంతరములకు బోయియుండెను. తర్వాత నా మహర్షి కావలసిన వస్తువులను గైకొని మరలా తన యాశ్రమమునకు చేరుకొని వచ్చి, ఏమి ఈ వింత? ఈ తపస్సుల యాశ్రమంబు అకాలమున మిక్కిలి శోభిల్లుచున్నది, కారణమేమయ్యుండును అని ఆలోచించుచు తపోవనంబులో ప్రవేశించి కమలంబులంబోల కన్నుల గల పార్వతిని జూచి యతిద పూజ చేసి యాగమన కారణము వేమని పార్వతీదేవిని అడిగెను. ఆ పార్వతి తన విచారంబునకు కారణము బేరించి యతన్ని గూర్చుండజేసి, ఓ భగవంతుడా, సకల యోగులు పూజించెడి ఈశ్వరుని యర్ధభాగము నాకెట్లు సిద్ధించునో అట్టి వ్రతమొక్కటి ఆనతీయమని అడిగెను. అంతట గౌతమ మహాముని సకల శాస్త్రములు పురాణములు బరికించి కోరిన కోర్కెలు నొసంగు కేదారేశ్వర వ్రతంబు నాచరింపుమని నీ కోరిక సిద్ధించునని చెప్పెను. ఆ పార్వతీ ముని పలుకులు విని, ఓ మహాత్మా, ఆ వ్రతంబు చేయుట ఎట్లు, శాస్త్ర విధానంబు నెరింగింపుము అని ఎడగగా నా గౌతమ మహాముని పార్వతీదేవికి ఇట్లనెను.
ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు మానవుడు పరిశుద్ధుడయ్యి తెల్ల పట్టువి కాని లేక నూలు ప్రోగులు కాని 21 పేటలు నూలుని చేతికి కంకణము కట్టుకొనవలయును. ఆ రాత్రి ఉపవాసము ఉండి బ్రాహ్మణ భోజనములు చేయింపవలయును. అది మొదలు అమావాస్య వరకు ప్రతిదినము కేదారనాథుని పూజించవలయును.
ఆ వ్రతంబు చేయు విధంబు ఎట్లనినా ప్రతి దినంబుయందును ఉదయమునే లేచి పరిశుద్ధమైన విజయమయుండున స్థలంబున
ధాన్యము రాసిపోసి దానిమీద నొక పూర్ణ కుంభము నుంచి దాని నిరువది యొక్క నూలు ప్రోగులతోని జుట్టి దానిమీద తెల్లని బట్ట గట్టవలయును, లేదా మరే వస్త్రమునైనను చుట్టవలయును. నవరత్నములు గాని బంగారమును గాని వెండిని గాని దాని యందుంచి గంధ పుష్పాదులతోని నా కలశమును పూజించి యావది ఇరువది యొక్క బ్రాహ్మణులను పిలిచి కాళ్ళు కడిగి పీటల మీద కూర్చుండబెట్టి పురోహితునికి ముందుగాను పూజ చేసి పిమ్మట నా 21 మంది బ్రాహ్మణులను పూజించవలయును. తరువాత కలసమునందు కేదారదేవుని నావాహన చేసి చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాదులతోనూ గంధ అక్షతలతోనూ నానావిధ వస్త్రములతోనూ పూజించి ధూపదీపంబులనొసంగి గోధుమ పిండితో చేసిన నేతిలో కాల్చిన 21 యతిరసములను పాయసములను పాలు పెరుగు తేనె నెయ్యి మొదలగునవి వాటితోనూ నిండిన సకల విధ శాకంబులను పరుతరంగులైన అరటి పండ్లు మామిడి పండ్లు కిచ్చిలి మొదలగు పండ్లను నివేదన చేసి తాంబూల నీరాజన మంత్ర పుష్పములొసంగి వ్రతంబు పూర్తి చేసి నా పరమేశ్వరుణ్ణి సంతోషపెట్టుము. అంతటా పరమేశ్వరుడు వేల్పులందరితోని గూడి వచ్చి నీకు స్వదేశములోని నర్ధభాగమును నొసంగును అని చెప్పెను. అంతట పార్వతి మునీంద్రుడు చెప్పిన చప్పున బహుభక్తితోని నా కేదారేశ్వర వ్రతంబును ఆచరించెను. తర్వాత భగవంతుడగు వృషభధ్వజుడు వేల్పుల గూములతోడ ప్రత్యక్షమై పార్వతికి తన దేహములోని సగభాగము నొసంగెను. తరువాత పార్వతి మిక్కిలి సంతోషపడి ఈశ్వరుని యర్ధ శరీరంపు నొంది లోకులు మేల్గోరి ఈశ్వరుని సంతోషపరిచి కేదారేశ్వరుని అనుగ్రహము వలన గోరిన గోర్కెలల్లా భక్తుల కొసంగనట్లు వరంబు గోరెను. పరమేశ్వరుడు అట్లే యగుగాక అని అనుగ్రహించి వేల్పులందరితో కూడి ఎంతర్ధానముందెను. అప్పుడచ్చట నుండిన శివభక్తుడైన చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశుని యనుగ్రహము బడిసిన వాడయ్యి తాను భూలోకంబున నీ వ్రతంబును ప్రచారంబు చేయనెంచిన వాడయ్యి ఉజ్జయిని పట్టణమునకు వచ్చి, ఓ నాథ, కేదారనాథ వ్రతంబు సల్పితివేని నీకు సకల సంపదలు గల్గునని వజ్రదంతుడను ఉజ్జయిని దేశపు రాజునకు కెరింగించెను. ఆ వజ్రదంతుని వ్రతంబు నాచరించి దేశములకెల్లా ప్రభువయ్యెను. ఆ పట్టణమున నిద్దురు వైశ్యకన్యలుండిరి.
వారు తమ తండ్రి కడకు వచ్చి, నాయన, మేము కేదార వ్రతము చేయ నెంచి ఉన్నాము, మా కానతీయమని అడిగిరి. వానికి తండ్రి, పిల్లలారా, నేను దరిద్రుడను, మీరా తలంపును మానుకొనుడి అని చెప్పెను. అంత నా కన్యలు, నాయన, నీవేమీ ఇయ్యనక్కర్లేదు, నీ ఉత్తరమిచ్చిన ఎడల జాలును అని అడిగిరి. ఆ ప్రకారమే తండ్రి ఉత్తరమిచ్చెను. తరువాత వారి భక్తికి మెచ్చి ఈశ్వరుడు తానే వారికి గావలసిన వస్తువులు దొరికినట్లు ప్రసాదించెను. అంత వారిద్దరును నొక మర్రి చెట్టు క్రిందకి పోయి మొదట కంకణములు కట్టుకొని ఈ వ్రతంబును యథావిధిగాను నాచరించిరి. అంతటా మహాదేవుడు కడు ఉప్పొంగి వారికి సురూపంబును దీర్ఘ జీవితంబును తరగని కలిమిని నొసంగి యంతర్ధానమొందెను.
ఆ ఇద్దరి అక్కా చెండ్లలో పెద్దదగు పుణ్యవతి ఉజ్జయిని రాజుని పెండ్లాడెను. మరొకటి భాగ్యవతి చోళరాజుని పెండ్లాడెను. ఆ వైశ్యుడును తన కుమార్తెలను రాజులకిచ్చుటచే మిక్కిలి కలిమి నొంది సుఖంబుల నొందెను. ఆ ఇద్దరు వైశ్యపుత్రికలను సామ్రాజ్యమును సంపదను మహాబలులగు కొడుకులను బడసి సుఖం బడిద్రి. తరువాత కొంతకాలమునకు భాగ్యవతి ఐశ్వర్య మదముచై మైమరచినదయ్యి నా కేదారేశ్వర వ్రతంబును నుల్లంఘనము చేసెను. అది కారణంబుగా నా భాగ్యవతిని కొడుకుతో కూడా దాని భర్త యొక్క కారణంబుచే రాజ్యము నుండి తరిమెను. అంతట నా భాగ్యవతి తన పిల్లవాడితోడ నడవులెల్లా తిరిగి మిగుల అలసి కడపట నొక బోయవాని ఇండ్లు చేరి తన కొడుకును పిలిచి, నాయనా, ఈ ఉజ్జయిని రాజు భార్య పుణ్యవతి నాకు అక్క కావున నీ పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి మన సంగతి ఎరింగించి ధనము గొనిరమ్మని చెప్పి పంపించెను. ఆ బాలుడు ఉజ్జయినికేగి తన పెత్తల్లియగు పుణ్యవతికి తన తల్లి రాజ్యము నుండి తరమగొట్టబడి అడవులయందు తిప్పలు పడుచుండుట చెప్పి ఆమె ఇచ్చిన విస్తార ధనంబును గైకొని వచ్చుచుండెను. దారిలోని కేదారేశ్వరుడు దొంగవలే వచ్చి యా ధనమును నపహరించుకొని పోయెను. మరలా నా బాలుడు వెనకకు పోయి తా పడిన తంటాలు చెప్పి మరలా సొమ్ము గొనువచ్చుచుండగా కేదారేశ్వరుడు మొదటివలే అతనికి కనబడకుండా వచ్చి సొమ్ము దోచుకొని పోయెను. దీనుడైన బాలుణ్ణి చూచి, ఓ భాగ్యవతి పుత్రుడా, వ్యాసనంబు నొందకుము, నా వ్రతంబు నుల్లంఘించిన వార్లకి ధనంబు దగదు అని చెప్పెను. అంత నా బాలుడు పుణ్యవతికి వృత్తాంతమును చెప్పెను. అంతటా పుణ్యవతి యా బాలునిచే నా వ్రతంబును చేయించి, అబ్బాయి, తల్లి చేత నీవు ఈ నోముని నోయించమని చెప్పి వానికి కావలసిన ధనము బొసగి పంపెను. అంతట నా బాలుడు ధనంబును గైకొను వచ్చుచుండగాను ముందు దాను పోగొట్టుకున్న ధనము అంతయును దారిలోని పడియుండెను. ఆ బాలుడు ఆ ధనంబును కూడా తీసుకొని తల్లి కడకు వచ్చి జరిగిన వృత్తాంతమంతయును నామెతోని చెప్పెను. ఆ భాగ్యవతి తాను ఉల్లంఘనము చేసియుండిన కేదార వ్రతంబును మరలా భక్తితోని చేసి తన తప్పిదమును క్షమింప కేదారనాథుడిని వేడుకొనెను. తర్వాత నా బాలుడు కేదారనాథుని అనుగ్రహము వలన జంతురంగ బలముతో కూడినవాడయ్యి కాంచీపురమునకు రాగా చోళరాజుయగు తన తండ్రి ఎదురేగి వానికి బిల్చుకొని వచ్చి బహుకాలము పెంపొందుచుండెను. అది మొదలు భాగ్యవతియును చోళరాజును ఆ వ్రతంబును చేయుచు సకల సంపదలతో నిండి రాజ్య పరిపాలనము చేయుచుండిరి. ఈ వ్రతంబు గౌతమ మునీంద్రుడు పార్వతికి ఉపదేశించినది గనుక ఇహపర సుఖమును గోరు మానవుడు ఈ వ్రతంబును చేసనేని ఇహమున సకలాభీష్టములను పొంది పరమునందు పరమశివుని సాయుధ్యమును పొందును. ఈ వ్రత మహిమ విన్న వారలకిని చదివిన వారలకిని మహాదేవుడు సర్వ సంపదలను అనుగ్రహించును. ఇది స్కంద పురాణోక్త కేదార వ్రత కథ సంపూర్ణం. మరి ఇదండి కథ. మరి చూశారు కదా, ఎంతటి వారికైనా కూడాను ఆ దేవుడు కరుణిస్తాడు. అలాగే మనం మర్చిపోతే దండించడం కూడా జరుగుతుంది. మరి ఈ కథ బట్టి మీకు ఆ దేవుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. రేపటి ఒక చక్కటి వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు స్వస్తి.